ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ప్రధానంగా ఆరులో కుజుడు, నాలుగులో బుధుడు, మూడులో శుక్రుడు, ఏకాదశంలో రాహువు. ప్రారంభించిన పనులు త్వరగా విజయాన్ని ఇస్తాయి. ప్రతి కార్యక్రమంలో ధైర్యం, ఉత్సాహం, శ్రద్ధ అవసరం. ముందుగా తీసుకున్న నిర్ణయాలని జాగ్రత్తగా అమలు చేయాలి. ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా కాలానుగుణంగా లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. వ్యాపారంలో విశేషమైన లాభం గోచరిస్తోంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. దానివల్ల శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయి. ప్రతి పనిలో నిబద్ధత అవసరము. ఉత్సాహంగా పనిచేయాలి. ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ భవిష్యత్ అనుకూలంగా ఉంటుంది. దేనికి వెనకడుగు వేయకుండా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అధికారుల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు చేయవలసిన కృషిని మీరు చేయడం ద్వారా మీ సత్ప్రవర్తన శుభ ఫలితాలను అందిస్తుంది. భవిష్యత్ అనుకూలంగా ఉన్నది. ఆర్థిక స్థితి గోచరిస్తోంది. శుభప్రదమైన అభివృద్ధి ఆర్థికంగా లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగినట్లయితే వారం మధ్యలోనే శుభం జరుగుతుంది. సొంత నిర్ణయాల కంటే అనుభవజ్ఞుల నిర్ణయాలు కలిసి వస్తాయి. ఏ పని చేస్తున్నా సమిష్టిగా కృషి చేయటం అవసరం.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం శుభప్రదం.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురువుగారు?
శుభగ్రహాలు యోగిస్తున్నాయి. దానాలతో అవసరం లేదు.